హాయ్ అందరికీ. ఈరోజు ఫుల్ వర్షం పడుతుంది. తెల్లవారుజాము నుంచి అస్సలు ఆ వర్షం ఆగుతూనే లేదన్నమాట. చిన్న తుంపర్లాగా పడుతూనే ఉంది వర్షము. నాకు తెలిసి ఈరోజు అందరూ ఎక్కువ బజ్జీలు, ఇంకేవో పునుగులు, వడలు అటువంటివి చేసుకొని తింటుండొచ్చు వేడివేడిగా. మా ఆయన కూడా అడిగిండు నన్ను, ఏమన్నా తీసుకురానా బయట నుంచి బజ్జీలు గిట్ల ఏమన్నా తీసుకురానంటే వద్దు ఏం తేకు అని చెప్పిన. నేను ఏం చేసిన అంటే పెసరట్టు వేసుకుందామని చెప్పి ఉదయం దోశ అది పెసరపప్పు నానబెట్టిన. సరే పెసరపప్పుతో ఇప్పుడు దోశలు అంటే దాంట్లో కర్రీ కూడా కావాలి, సరే కొత్తగా ట్రై చేద్దాం మనం అని చెప్పి పెసరపప్పుతో బజ్జీలు చేద్దాం అనుకుంటున్నా. ఎట్లా వస్తావో తెలియదు నాకు కూడా, నేను ఏడ చూడలేదు, ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేనే ట్రై చేస్తున్నా అని అనుకుంటున్నా. నేనే ట్రై చేస్తున్నా అనుకుంటున్నా, ఎవరు చేయలేదు అనుకుంటున్నా. అయితే ఇప్పుడు ప్రాసెస్ కూడా చూపిస్తాను అనమాట. పెసరపప్పు బజ్జీలు చేస్తా, ఎట్లా వస్తావో ఏందో, సక్సెస్ అవుతావా లేదా, టేస్ట్ ఉంటా లేదా అన్నీ చూపిస్తాను నేను రెసిపీ. చూడండి ఒకసారి. నేను ఈరోజు కొత్త డ్రెస్ వేసుకున్నా, అది కూడా చూపిస్తా. ఇంకా నా డ్రెస్ కొత్త డ్రెస్ అనమాట ఇది. ఈరోజు సాటర్డే అందుకనే వేసుకోవాలనిపించింది. ఇంకో నానబెట్టిన పెసరపప్పులు అయితే మిక్సీలో వేసిన, ఒకటి అల్లం ముక్క కూడా వేస్తున్నా, ఒక పది దాకా పచ్చిమిరపకాయలు వేస్తున్నా. అంటే కొంచెం సప్పగా ఉంటుంది కదా ఇది పెసరప పెసర్లు, అందుకని పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నా. ఏమో కొత్తగా ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తుందో అని తెలియదు. కొంచెం జీలకర్ర కూడా వేస్తా. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలనుకుంటున్నా. బజ్జీల పిండి అయితే ఎట్లయితే ఉంటుందో అట్లా పట్టుకుందాం అనుకుంటున్నా. ఇంకో పిండి అయితే మెత్తగా పట్టుకున్నా. ఇప్పుడు దీనిలో దీని ఒక గిన్నెలోకి వేసేస్తున్నా. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు వేస్తున్నా ఈ పిండిలా చూసేసుకొని. దీనిలో కొంచెం అట్లే కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేస్తున్నా, ఒక స్పూన్ అంతా క్రిస్పీగా రావడానికి. ఇప్పుడు ఇది కలిపేసుకొని బజ్జీలు వేసుకోవడమే. మిరపకాయలు ఇట్లా కట్ చేసిన అనమాట. ఇట్లా ఇంకో మధ్యలో ఇట్లా కట్ చేసి విత్తనాలన్నీ తీసేసిన. దీని లోపల మళ్ళీ స్టఫ్ పెట్టి పెడతామని ఉల్లిగడ్డ, ఆ పల్లీలు, కొత్తిమీర అవన్నీ కలిపి దీనిలో పెడతాం. మళ్ళీ బజ్జీలు చేసిన తర్వాత అట్లా పెట్టుకొని నిమ్మకాయ వండుకొని తింటే బాగుంటుంది. చూడండి స్టఫింగ్కు బాగా కొత్తిమీర ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నా.
పక్కకన్నా డాడీ, కింది కంటే ఏం కాదు.
పైకి.
దీనిలో నిమ్మకాయ కూడా విండినా, ఒక నిమ్మకాయ విండినా. ఇంకా పల్లీలు ఏమో సపరేట్ వేయించుకుంటున్నా. ఇట్లా ఈ మిరపకాయలను అగా ఆల్రెడీ ఒకటి వేసిన చూడండి. ఇక ఇట్లా ఇట్లా పిండిలో ముంచి ఇట్లా వేయడమే, అన్నీ ఇట్లానే వేసుకోవాలన్నమాట.
ఇంకా చూడండి, బజ్జీలన్నీ ఇట్లా వేసుకోవాలి. ఇట్లా నూనెలా ఇట్లా ఈ పిండిలో ముంచుకొని బజ్జీలు దీనిలో వేసుకోవాలి. తర్వాత స్టఫ్ పెట్టుకోవాలి, తినేసేదే. మిర్చి ఇది ఏంటి, ఇది కూడా ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాము, పెసరపప్పు బజ్జీలు. ఇది రెసిపీ ఎట్లా చేసింది అనేది వీడియో పెడతా, మళ్ళీ ఛాలెంజ్ వీడియో కూడా పెడతా అనమాట. ఇంకొకటి నాకు రెండు వీడియోలు వస్తాయి అన్నమాట, ఒక్క దెబ్బకి రెండు పెట్టాలన్నట్టు. ఒక్క రెసిపీతో నాకు రెండు వీడియోలు వస్తున్నాయి. మొత్తానికి పెసరపప్పు బజ్జీలు అయితే రెడీ అయిపోయినవి. ఇగో స్టఫింగ్ కోసము ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కొత్తిమీర, నిమ్మకాయ అంతే. ఇవేమో పల్లీలు నూనెలో ఎంపి పెట్టిన. బజ్జీ ఉంది కదా, బజ్జీ ఇట్లా మధ్యలో కట్ చేసుకోవాలన్నమాట. ఇంగో ఇట్లా మధ్యలో కట్ చేసుకొని కొన్ని పల్లీలు, కొన్ని ఉల్లిగడ్డ. ఆల్రెడీ నేను టేస్ట్ చూసిన.
నాకు ఇవ్వాలి.
ఇక్కడ మా పిల్లలు ఎదురు చూస్తున్నారనమాట. సగం కొరకు కొరకు ఎట్లుంది ఎట్లుంది
బాగుంది.
ఎట్లుంది? నిజంగా నేను కూడా తిని చూసిన, మస్తు ఉంది టేస్ట్ అయితే, సూపర్ ఉంది. ఇక మళ్ళీ మీ ముందర కూడా తింటా చూడండి.
అమ్మా.
టేస్ట్ అయితే సూపర్ ఉంది.
అమ్మా.